హాయ్ అండి. ఇండోర్ ప్లాంట్స్ అనేసి తీసుకొచ్చాము మేము. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో. చూడ్డానికి చాలా బాగుంది ఇది, కలర్ఫుల్గా. ఇవి ఇంట్లో పెట్టుకుంటే వస్తాయి అనేసి అన్నారు, అందుకోసం అనేసి వస్తాయో రావో తెలియదు కానీ అయితే బాగున్నది అన్నట్టుగా తీసుకున్నాం అది. ఇది జెట్ ప్లాంట్ అండి. ఇదిగో చూడండి, ఇది ఇంట్లో ఉండాలంటారు కదా, నేనైతే ఒకటి కొన్నాను. ఇది ఒక మోడల్ మనీ ప్లాంట్ అంట ఇది. ఈ గ్రీన్ వేరే లెమన్ గ్రీన్ లాగా ఉందండి ఇది. ఇగో దానికి అంతా అది కట్టేసిరు, వేర్లు వస్తాయి కదా అలా. ఇది ఒక మోడల్. చూడడానికి ప్లాస్టిక్ ప్లాంట్ల అలానే అనిపిస్తుంది కానీ చిన్న మొగ్గ. ఇవి చాలా రేటు కూడా చాలా ఉన్నాయండి. చూడడానికి లుక్ బాగున్నాయి. పెద్ద పెద్ద ఆకులు అయితే చాలా బాగా కనిపిస్తాయి అన్నట్టుగా నేనైతే ఇవి ఇది ఇవి రెండు తీసుకున్నాను సేమ్ మోడలు. ఎందుకంటే రెండు సైడ్లో పెట్టడానికి అన్నట్టుగా రెండు సేమ్ మోడలు. ఇది ఇది డార్క్ గ్రీన్ లైన్స్ ఉంది, ఇది లైట్ గ్రీన్, మొత్తము ఎల్లో కలర్లో ఉంది గ్రీను. ఇది ఇలా ఉంది ఈ కలర్ అనేసి ఇది ఒకటి తీసుకున్నాను. చాలా బాగుంది కలర్ అయితే. సెట్ ప్లాంట్ రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇన్ని ప్లాంట్ తీసుకున్నాను. ఇది ఒకటండి. ఇది కూడా వైట్ ఫ్లవర్ ఇట్లా వస్తుందంట. చూడడానికి ప్లాస్టిక్ లానే అనిపిస్తుంది కానీ చాలా బాగున్నాయి ఇవి. ఇవి ఇలా పెట్టేస్తే ఇది ఇలా ఉంటుంది. ఇవి చూడండి పాట్స్, ఇవి పింగానివి మూడు తీసుకున్నానండి. ఇవి చాలా బాగున్నాయి ఇవి. అంటే మట్టి ఇందులోనే పెట్టి పోసుకోవచ్చు, హోల్స్ ఉంటాయి వీటికి. ఇదిగో ఇలా హోల్ ఉంటుంది, ఇందులో పోసుకొని పెట్టొచ్చు ఇంట్లో అనేసి మూడు తీసుకున్నానండి. మోడల్ అయితే బాగా నచ్చినాయి. ఇలా ప్లాట్ ఇట్లా పెట్టి లోపలికి పెట్టేటట్టయితే అటు ఇవి ఒకటి ఆరు వందల యాభై అండి. అంటే ఎయిట్ ఫిఫ్టీ చెప్పిండు, లాస్ట్కు అడగంగా అడగంగా ఆరు వందల యాభైకి ఒకటి ఇచ్చిండు. చూడండి ఎట్లా ఉంది, చాలా బాగున్నాయి. డిజైన్ అయితే చాలా నచ్చింది నాకు. ఇట్లా పెట్టాను నేను, చాలా మంచిగా అనిపిస్తుంది.
అలా తీసి అందులో కోకపేట ఉందండి. కోకపేట వేస్తారు కదా, అది వేసిర్రు అందులో. అయితే చాలా మట్టి పడుతుంది, చాలా లుక్ పరంగా కూడా ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి ఇవి. మూడు ఇదిగోండి, ఎల్లో, గ్రీన్, డార్క్ గ్రీన్ ఇలా పెట్టేసాను. అంటే తొట్టి తీయాలి, అది బ్లాక్ది తీసి అందులోనే మట్టి పోసి పెట్టాలి. ఇటు మామూలుగా పెట్టాను నేను, సెట్ చేశాను అట్లా. ఇలా ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. లోపలికి పోతే మొక్క బాగుంటుంది. ఇంకా టీవీకి సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ అన్నట్టుగా ప్లాస్టిక్ మొక్కల కన్నా ఇవి చాలా బాగుంటాయి అన్నట్టుగా తీసుకున్నామండి మొక్కలైతే. ఇలా టీవీకి అక్కడ సైడ్ ఇక్కడ సైడు ఇక్కడ ఒకటి పెట్టాను. అది అదే పింగాణి కుండి. ఇవన్నీ అవి మొక్కలు అవి ప్లాస్టిక్ తీసేసి పెట్టేస్తే చాలా బాగా కనిపిస్తుంది అని ఖాళీ ఇప్పుడు తెచ్చాను నేను, అందుకే ఇట్లా పెట్టేశాను. ఇదిగోండి ఇది కలర్ అయితే ఇక్కడ పెట్టాను. ఈ లైట్కి అది బాగా కనిపిస్తుంది. ఇంకా రెండు ఫ్లా ఫ్లా ఇవైతే ప్లాంట్స్ ఇవి అయితే ఇక్కడ ఒకటి పెట్టాను ఖాళీగా. ఎన్ని మొక్కలైనా సరిపోదు ఇంటికి. ఇది ఒకటి దేవుని రూమ్ దగ్గర ఒకటి పెట్టానండి. ఇది ఇది కూడా చా అదే వైట్ ఫ్లవర్ వస్తుంది కదా అది. ఇది నేనైతే ఇత్తడి దాంట్లో మొన్న తెచ్చాను నేను మామూలుగా, ఆ దాంట్లో పెట్టానండి. ఇది చాలా బాగుంది చూడడానికి అయితే, ప్లాస్టిక్ అట్లానే అనిపిస్తుంది. ఇందులో పెట్టేశాను. దీనికైతే ఓలు ఉండదు, ఖాళీ ఇలా కింద ఇట్లా కనిపిస్తుంది. ఇది ఇది దీనికి కూడా ఇంకొకటి ఇత్తడిది మళ్ళీ అందులో పెట్టేశాను. ఈ రెండు ఒక దగ్గర పెట్టేద్దాం చూద్దాం అన్నట్టుగా ఇవన్నీ దేవుని పక్కన పెట్టానండి. ఈ రెండు అయితే ఇప్పుడు ఎంత బాగున్నాయి ఆకులు అయితే, డార్క్ గ్రీను. లోపల ఉంటాయో ఉండయో తెలియదు కానీ ఇండోర్ ప్లాంట్ అంటే తీసుకొచ్చాం మేమైతే. నేను అక్కడికి వెళ్ళి తీసి మళ్ళీ ఇక్కడ పెట్టాను. ఇదొకటి.
ఇట్లా దేవుని పక్కన అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఈ రెండు ఇత్తడివి ఇత్తడివి వాటి దగ్గర పెట్టాను.